నా పేరు శ్రీనివాస్. నేను 5 ఎకరాల ఎండుమిర్చి నాటాను. దాదాపు ఎకరకు 1,00,000 రూపాయల వరకు పెట్టుబడి అయింది. ఈ అధిక వర్షాల వల్ల మిర్చిని తీసివేయవలసి వచ్చింది. కారణమైంది.
నా పేరు శ్రీకాంత్ రెడ్డి, మానవపాడు గ్రామం, మానవపాడు మండలం, జోగులాంబ గద్వాల డిస్టిక్ మాది. మేము మిర్చి పంట వేసినాము. ప్రతి సంవత్సరం ఏగిలి కాలు అంటారు, ఏగిలి కాలు మార్చుకొని పంటలు వేస్తున్నాము. వేస్తే ఈసారి ఏమైందంటే వర్షాలు ఎక్కువ పడడంలో నేను 10 ఎకరాల మిరప తీసేస్తున్నా. ఇప్పుడు విల్ట్ వచ్చిపోయింది మాకు. దాని అవగాహన ఇంత మాకు చెప్పని ఇంకా నాతుడే లేరు. అగ్రికల్చర్ వాళ్ళు కూడా వచ్చి ఇది కాదు ఇట్లా చేయండి అనేది లేనే లేదు. ఏ ఆఫీసర్ కూడా ఇట్లా వచ్చి చూసి ఈ మందులు కొట్టుకోండి, ఇవి కొట్టుకోండి అని ఎవరు చెప్పడం అనేదే లేదు మాకు. రైతులకు విపరీతమైన నష్టం, ఎకరాకు 1,00,000 రూపాయలు ఈజీగా నష్టం అవుతుంది మాకు. ఇన్ని రోజులు ప్రభుత్వం ఎట్లుండే అంటే వ్యవసాయం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే వ్యవసాయం అంటుండ్రి. ఇప్పుడు ఏడ ఉంది కాంగ్రెస్ వ్యవసాయం? ఎక్కడ లేదు ఇది. ఇన్నాళ్ళు రాజశేఖర పీరియడ్లో చాలా మంచి వ్యవసాయం పండినాయి. ఇప్పుడు ఏది లేదు వ్యవసాయం అనేది, చాలా నష్టాలు వస్తున్నాయి దీనిలో. కొంచెం సీఎం గారు కొంచెం దృష్టి పెట్టి అగ్రికల్చర్ని కొంచెం డెవలప్ చేయవలసిందే కోరుతున్నాం మేము. మాలాంటి రైతులకు అగ్రికల్చర్ సార్లు వచ్చి కొంచెం అవగాహన కల్పించి, కనీసం మేము ఏమంటే నష్టపరిహారం కోరుతున్నాం మేము. మాకేం మొత్తం పెట్టిన కాడికి కావాలంటే కొంచెం మేము నష్టపరిహారం అనేది కోరుతున్నాం మేము.
నేను 2 ఎకరాల్లో మిరప పంట వేసాను. ఈ అధిక వర్షాల వల్ల ఈ మిరపలు ఫెయిల్ వచ్చి 2 ఎకరాల పొలం తీసేసాను. ఇంతవరకు ఏ అధికారి వచ్చి కానీ మళ్ళీ స్పందించలేదు. ఏం చేయలేక చేను చెడిపేసుకుంటున్నాం. ఏం విత్తనం వేయాలని కూడా మాకు అర్థమవుతలేదు. ఏదైనా సబ్సిడీ విత్తనాలు ఇచ్చి ఇవ్వగలరని గవర్నమెంట్ కోరుతున్నాం. శనగలు వస్తుంది సార్. మాకు ఇప్పుడు ఇందాక 1,00,000 రూపాయల వరకు నష్టం వచ్చింది సార్. ఈ ఒక ఎకరం మీద 2 లక్షల పైన నష్టం పోయినాము.
ఎండుమిర్చి నాటాను. దాదాపు ఎకరకు 1,00,000 రూపాయల వరకు పెట్టుబడి అయింది. ఈ అధిక వర్షాల వల్ల మిర్చిని తీసివేయవలసి వచ్చింది. కారణమైంది.
నా పేరు శ్రీకాంత్ రెడ్డి, మానవపాడు గ్రామం, మానవపాడు మండలం, జోగులాంబ గద్వాల డిస్టిక్ మాది. మేము మిర్చి పంట వేసినాము. ప్రతి సంవత్సరం ఏగిలి కాలు అంటారు, ఏగిలి కాలు మార్చుకొని పంటలు వేస్తున్నాము. వేస్తే ఈసారి ఏమైందంటే వర్షాలు ఎక్కువ పడడంలో నేను 10 ఎకరాల మిరప తీసేస్తున్నా. ఇప్పుడు విల్ట్ వచ్చిపోయింది మాకు. దాని అవగాహన ఇంత మాకు చెప్పని ఇంకా నాతుడే లేరు. అగ్రికల్చర్ వాళ్ళు కూడా వచ్చి ఇది కాదు ఇట్లా చేయండి అనేది లేనే లేదు. ఏ ఆఫీసర్ కూడా ఇట్లా వచ్చి చూసి ఈ మందులు కొట్టుకోండి, ఇవి కొట్టుకోండి అని ఎవరు చెప్పడం అనేదే లేదు మాకు. రైతులకు విపరీతమైన నష్టం, ఎకరాకు 1,00,000 రూపాయలు ఈజీగా నష్టం అవుతుంది మాకు. ఇన్ని రోజులు ప్రభుత్వం ఎట్లుండే అంటే వ్యవసాయం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే వ్యవసాయం అంటుండ్రి. ఇప్పుడు ఏడ ఉంది కాంగ్రెస్ వ్యవసాయం? ఎక్కడ లేదు ఇది. ఇన్నాళ్ళు రాజశేఖర పీరియడ్లో చాలా మంచి వ్యవసాయం పండినాయి. ఇప్పుడు ఏది లేదు వ్యవసాయం అనేది, చాలా నష్టాలు వస్తున్నాయి దీనిలో. కొంచెం సీఎం గారు కొంచెం దృష్టి పెట్టి అగ్రికల్చర్ని కొంచెం డెవలప్ చేయవలసిందే కోరుతున్నాం మేము. మాలాంటి రైతులకు అగ్రికల్చర్ సార్లు వచ్చి కొంచెం అవగాహన కల్పించి, కనీసం మేము ఏమంటే నష్టపరిహారం కోరుతున్నాం మేము. మాకేం మొత్తం పెట్టిన కాడికి కావాలంటే కొంచెం మేము నష్టపరిహారం అనేది కోరుతున్నాం మేము.
నేను 2 ఎకరాల్లో మిరప పంట వేసినాను. ఈ అధిక వర్షాల వల్ల ఈ ఎరుకుల ఫెయిల్ వచ్చి 2 ఎకరాల పొలం తీసేసినాం. ఇంతవరకు ఏ అధికారి వచ్చి కానీ మనల్ని స్పందించలేదు. ఏం చేయలేక చేను చెడిపేసుకుంటున్నాం. ఏం విత్తనం వేయాలని కూడా మాకు అర్థమవుతలేదు. ఏమైనా సబ్సిడీ విత్తనాలు ఇచ్చి ఇవ్వగలరని గవర్నమెంట్ కోరుతున్నాం. మొత్తం శనగలు వేస్తుంది సార్. మాకు ఇప్పుడు ఇందాక 1,00,000 రూపాయల వరకు నష్టం వచ్చింది సార్. ఈ యొక్క ఎకరం మీద 2 లక్షల పైన నష్టం పోయినాము.